Welcome to mental gym. 100 రోజుల పాటు దేవుడిలా బతికే ఛాన్స్ మన అందరికీ దొరుకుతుంది. ఒకరిని గెలిపించడానికి, ఇంకొకరిని ఓడించడానికి మన చేతిలోకి ఒక పవర్ వస్తుంది. ఆ పవర్ పేరేంటో తెలుసా? ప్రేక్షక దేవుళ్ళు. ప్రపంచంలోనే అతిపెద్ద సైకలాజికల్ ఎక్స్పెరిమెంట్ ఒకటి జరుగుతోంది. లక్షల మంది ప్రతిరోజు దాన్ని చూస్తున్నారు. కానీ వాళ్ళకు తెలియని నిజమేంటంటే, వాళ్ళు ప్రయోగాన్ని చూస్తున్న ప్రేక్షకులు కాదు, వాళ్ళే ఆ ప్రయోగానికి ల్యాబ్ ర్యాట్స్. మేబీ మీరు కూడా వాళ్ళలో ఒకరేనేమో. ఒక ఇల్లు ఉంది, కానీ ఇది గోడలతో కట్టిన ఇల్లు కాదు, కెమెరాలతో కట్టినది. దాని గోడలు మాట్లాడలేవు, కానీ చూడగలవు, వినగలవు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మనకు కనిపించే ఖైదీలు. కానీ అసలు ఖైదీ ఎవరో తెలుసా? నువ్వు, నేను, మనం. ఒక 100 రోజుల పాటు వాళ్ళ జీవితం మన వినోదం. ఆ 100 రోజులు మనల్ని ఒక శక్తి కుర్చీకి కట్టి పడేస్తుంది. ఇది ఒక గేమ్ షో కాదు బాస్, ఇది ప్రపంచంలోనే అతి పెద్ద మెంటల్ ఎక్స్పెరిమెంట్. అక్కడ మనుషుల ఎమోషన్స్ పైన ఒక ఎక్స్పెరిమెంట్ జరుగుతుంది. వాళ్ళపైన జరుగుతుంది అనిపిస్తుంది, కానీ నిజంగా జరుగుతున్నది మన మీద, మన మెదడు పైన, మన సమయం పైన, మన నిర్ణయాలపైన. ఆ ప్రయోగానికి మనం ఆడియన్స్, కానీ మనకు వాళ్ళు పెట్టిన పేరు ప్రేక్షక దేవుళ్ళు. మనమేమో నిజమైన దేవుడిలా ఫీల్ అవుతుంటాం. ఎందుకంటే వాళ్ళు 100 రోజులు ఆ ఇంట్లో బతికేస్తే మన బ్రెయిన్ 100 రోజులు వాళ్ళతోనే బతుకుతుంది. రోజు రాత్రి 10ంటికి మన బ్రెయిన్ ఒక ఖాళీ ప్లేట్లా టీవీ ముందు కూర్చుంటుంది. అందులో ఎవరైనా 2 గంటలు స్పైసీ డ్రామా వడ్డిస్తే చాలు, మనకు ఎంజాయ్మెంట్ అనుకుంటాం. కానీ అసలైన ఆట అప్పుడే మొదలవుతుంది. ఈ ఆటకి 4 రూల్స్ ఉంటాయి. నిజమైన మాన్యువల్ ఎవరూ చూపించరు, కానీ ఎప్పుడూ ఇంప్లిమెంట్ అవుతూ ఉంటుంది. First rule, confine. అంటే వాళ్ళని ఒక ఇంట్లో లాక్ చేస్తారు. బయట ప్రపంచం కనిపించదు. ఒకటే మ్యూజిక్, ఒకటే షేడ్స్, ఒకటే ముఖాలు. ఇక్కడే మనిషి అసలు స్వభావం బయటపడుతుంది అని వాళ్ళు నమ్ముతారు. Second rule, compete. చిన్న పిల్లల ఆటలా ఉండే టాస్కులు పెడతారు, కానీ అది సర్వైవల్. ఒక బకెట్ నీళ్లు పట్టుకున్నా, ఒక గోడ మీద పిడకలు వేసినా వాళ్ళు దాన్ని లైఫ్ అండ్ డెత్లా చూస్తారు. మనం చూస్తాం, వాళ్ళు పోరాడతారు. ఆ డ్రామాలో మన మనస్సు మునిగిపోతుంది. నెంబర్ 3, కాన్ఫ్లిక్ట్. తగువులు కంపల్సరీ. మంచితనం అనేది ఒక్కసారి మాట్లాడితే ఆగిపోతుంది, కానీ ఒక ఫైట్ చేస్తే రిపీట్, జూమ్, మీమ్, TRP. ఎందుకంటే మన మైండ్కు పీస్ కన్నా డిస్టర్బెన్సే టేస్టీగా ఉంటుంది. ఒక ఘర్షణ అనేది ఒక ఎమోషనల్ ఎక్స్ప్లోజన్, వ్యూయర్ రిటెన్షన్ పెంచుతుంది. Number 4, confession. Camera ముందు కన్నీటి కన్ఫెషన్. మనకు అయ్యో పాపం అనిపిస్తుంది. మన సింపతి వారి దిశగా వెళ్తుంది. అక్కడే మన ఎమోషన్ హైజాక్ అవుతుంది. ఈ 4 రూల్స్తో గేమ్ నడుస్తుంది, కానీ అసలు గేమ్ మన మెదడులో జరుగుతుంది.
మన బ్రెయిన్కి ఈ ఎక్స్పెరిమెంట్ ఒక మంచి విందు భోజనం లాంటిది. ఎందుకు అనేదానికి 3 కారణాలు చెప్తా. ఫస్ట్ రీజన్, మనలోని డిటెక్టివ్ యాంగిల్. మనిషికి న్యాచురల్గానే పక్క వాళ్ళ లైఫ్లోకి తొంగి చూడాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. పక్క వాళ్ళ వీక్నెస్, వాళ్ళ సీక్రెట్స్ తెలుసుకోవాలనే కోరిక ఉంటుంది. ఈ షో ఆ కోరికను తీరుస్తుంది. సెకండ్ రీజన్, మన ఎమోషన్స్కి ఒక మిర్రర్ ఇమేజ్. మన ఆఫీస్లోనో రిలేషన్షిప్లోనో మనం చూపించలేని కోపాన్ని, నిరాశని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తుంటే మన లోపల ఉన్న భారం తగ్గినట్టు అనిపిస్తుంది. వాళ్ళ కన్నీళ్ళలో మన కన్నీళ్లను చూసుకుంటాం. థర్డ్ రీజన్, ఓదార్పు. వాళ్ళ గొడవలు, వాళ్ళ సిచ్యుయేషన్ చూసినప్పుడు మనకు తెలియకుండానే మన మనసులో ఒక చిన్న ఆలోచన వస్తుంది. నా లైఫ్ బోర్ కొట్టచ్చు, కానీ ఇంత డ్రామాటిక్గా లేదు, thank God అనుకుంటాం. వాళ్ళ కష్టం మనల్ని మనం స్వర్గంలో ఉన్నామని నమ్మిస్తుంది. ఈ 100 రోజుల పాటు మనం తెలియకుండానే మన బ్రెయిన్కి ఒక వర్కౌట్ ఇస్తున్నాం. నువ్వు నీ బ్రెయిన్లో జడ్జిమెంట్ అనే మజిల్ని పెంచుకుంటూ పోతున్నావు. డైలీ మనం కనిపించిన జడ్జ్ చైర్లో కూర్చుంటాం. వాడి క్యారెక్టర్ మంచిది కాదు, ఆమెది నటన, ఈమెది స్ట్రాటజీ, వాడిది సింపతి, వీడిది ఎంపతి, ఇలా తీర్పులు ఇస్తూనే ఉంటాం. రోజు ఇదే పని చేయడం వల్ల నీ మైండ్లో జడ్జిమెంట్ చేయడం అనే యాంగిల్ విపరీతంగా పెరుగుతుంది. ఆ తర్వాత ఆ బలపడిన హ్యాబిట్తో నువ్వేం చేస్తున్నావు? నీ చుట్టూ ఉన్న వాళ్ళని, నీ ఫ్రెండ్స్ని, నీ ఫ్యామిలీ మెంబర్స్ని, చివరికి నిన్ను నువ్వే జడ్జ్ చేసుకోవడం మొదలు పెడతావు. మనం వాళ్ళ డ్రామాని తాగి మన జీవితంలోని సైలెన్స్ని భరిస్తున్నాం. వాళ్ళ గొడవలను చూస్తూ మన గొడవల్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాం. వాళ్ళ కథలో ప్రేక్షక దేవుడిగా ఉండటం అలవాటైపోయి నీ సొంత కథలో హీరోగా జీవించడం మానేస్తున్నావు. అంతేకాదు, ఈ షోలో వడ్డించే మసాలా ఎలా ఉంటుందంటే మన బ్రెయిన్లోని 3 సైకలాజికల్ బటన్స్ని ప్రెస్ చేస్తారు. First button mirror neurons. వాళ్ళు నవ్వితే మనం కూడా నవ్వుతాం. వాళ్ళు ఫైట్ చేస్తే మనం టెన్షన్ పడతాం. వాళ్ళు ఏడిస్తే మనకు కూడా ఏడవాలనిపిస్తుంది. అది మన వల్ల జరిగేది కాదు, అది మన నరాల మధ్య ఉన్న మిర్రర్ సిస్టమ్ వల్ల. ఇది తెలిసిన వాళ్ళే ఈ షోలను ప్లాన్ చేసేవాళ్ళు. ఎలా అంటే 3 కారణాలు చెప్తా. ఈ 100 రోజుల డ్రామా మన మైండ్కి ఫుల్ భోజనం లాంటిది. మన మెదడు రియాలిటీ అండ్ డ్రామాని కలిపేస్తుంది. మనం ఒక లెవెల్కి వెళ్ళాక ఏది రియల్ ఎమోషన్, ఏది ఎడిటెడ్ ఎమోషన్ అని ఐడెంటిఫై చేయలేకపోతాం. ఇదంతా మన మీద పడే ఇంపాక్ట్. కానీ మనతో పాటు అదే సోఫాలో కూర్చొని మౌనంగా ఈ ప్రయోగాన్ని చూస్తున్న పిల్లల సంగతేంటి? వాళ్ళ మీద ప్రభావం ఏంటి? పిల్లల బ్రెయిన్ తడి సిమెంట్ లాంటిది. దాని మీద ఏ ప్రింట్ పడితే అది జీవితాంతం నిలిచిపోతుంది. ఈ 100 రోజుల నాటకం వాళ్ళకి ఏం నేర్పుతుంది? గట్టిగా అరవడం, గొడవ పడటం, ఒకరినొకరు డామినేట్ చేసుకోవడం.
పెద్దలు ప్రాబ్లమ్స్ను ఇలాగే సాల్వ్ చేస్తారు అని వాళ్ళు నేర్చుకుంటున్నారు. వాళ్ళు చూస్తున్నది Entertainment కాదు, వాళ్ళు తమ జీవితానికి పాఠాలు నేర్చుకుంటున్నారు. ఇక టీనేజర్స్ వాళ్ళ తమ జీవితానికి ఒక బ్లూ ప్రింట్ వెతుక్కునే వయసులో ఉంటారు. ఈ షో వాళ్ళకి ఎలాంటి బ్లూ ప్రింట్ ఇస్తుంది? ఫేమస్ అవ్వాలంటే టాలెంట్ కన్నా డ్రామా ఇంపార్టెంట్ అని, నిజమైన ఫ్రెండ్షిప్ కన్నా స్ట్రాటజీ ఇంపార్టెంట్ అని, గెలవాలంటే ఎలాగైనా గెలవచ్చని ఒక పర్స్పెక్టివ్ని వాళ్ళు నేర్చుకుంటున్నారు. మనం వాళ్ళ చేతికి ఇస్తున్న రిమోట్ వాళ్ళ భవిష్యత్ని ఏ ఛానల్కి ట్యూన్ చేస్తుందో ఒక్కసారి ఆలోచించామా? రాత్రి మనం చూసి ఊరుకోం, పొద్దున్నే లేచి యూట్యూబ్లో మరో గంట రివ్యూస్ చూస్తాం. మనం జడ్జ్ చేసిన దాన్ని ఇంకొకరు కూడా అలాగే జడ్జ్ చేశారా లేదా అని తెలుసుకోవడానికి. ఆ ఇల్లు ఒక అందమైన అక్వేరియం, అందులో చేపలు బతుకుతాయి. మనం బయట నుండి ఆ చేపల్ని చూస్తూ ఆనందిస్తాం. ఆ చేపల్ని చూడటం తప్పు కాదు, కానీ రోజూ గంటల తరబడి చూస్తూనే ఉంటే మనం ఈదడం ఎప్పటికీ నేర్చుకోలేం. మన జీవితం అనే సముద్రంలోకి మనం ఎప్పటికీ అడుగు పెట్టలేం. ఆ షో మంచిదా చెడ్డదా అనేది ప్రశ్న కాదు, ఆ షోని నువ్వు ఎలా వాడుకుంటున్నావు అనేది అసలైన ప్రశ్న. ఒక ప్రేక్షకుడిగా కేవలం వాళ్ళ డ్రామాను ఎంజాయ్ చేసి మర్చిపోతున్నావా, లేక ఒక సైకాలజిస్ట్గా మనిషి యొక్క బలహీనతల్ని బలాల్ని అర్థం చేసుకొని ఆ పాఠాలను నీ జీవితానికి ఉపయోగించుకుంటున్నావా, లేదా ఒక ప్రేక్షక దేవుడిగా వాళ్ళను జడ్జ్ చేస్తున్నావా, లేక ఆ అద్దంలో నిన్ను నువ్వు చూసుకొని నీ గురించి నువ్వు తెలుసుకోవడానికి వాడుతున్నావా? ఆ షో మంచిదా చెడ్డదా అనేది ఇక్కడ పాయింట్ కాదు. నా పని ఒక్కటే, గుర్తు చేయడం. నేను ఏది సరైనదో చెప్పేవాడిని కాదు. నువ్వే ఆలోచించు, ఈ అద్దం నీకు యూజ్ అవుతుందా లేదా నువ్వే దానికి యూజ్ అవుతున్నావా? ప్రేక్షక దేవుడా, ఒక్కసారి మేల్కో. అది జస్ట్ ఒక ఆట కాదు, అది ఒక డిజిటల్ ల్యాబ్. మన ఎమోషన్స్ని టెస్ట్ చేస్తున్నారు, మన అటెన్షన్ని మెజర్ చేస్తున్నారు, మన సింపతిని ట్రాక్ చేస్తున్నారు. నీ ఎమోషన్స్ వాళ్ళకు రీసెర్చ్ మెటీరియల్, నీ టైం వాళ్ళకు ట్రాన్సాక్షన్, నీ బయాస్ వాళ్ళ బిజినెస్ మోడల్, నీ డిస్కషన్స్ వాళ్ళకు మార్కెటింగ్, నీ టీఆర్పీ వాళ్ళకు బ్యాంక్ బ్యాలెన్స్. సైకాలజిస్టులు ఇంకో మాట కూడా చెప్పారు, reality show is actually unreality. Camera on ఉన్న చోట నిజం ఉండదు. ప్రేక్షక దేవుడా, ఒక్కసారి మేల్కో. నువ్వు రిమోట్తో వాళ్ళ గేమ్ చూడటం కాదు, వాళ్ళు రిమోట్తో నీ బ్రెయిన్ను ప్లే చేస్తున్నారు. చివరిగా, ఓ నా ప్రేక్షక దేవుడా, నీ ఆలోచన విధానంలో ఒక చిన్న మార్పు వస్తే ఈ వీడియో వల్ల ఒక లైక్ వేసి Mental Gymకి నీ సపోర్ట్ చూపించు. ఈ అనాలసిస్ మీ ఫ్రెండ్కో మీ ఫ్యామిలీ మెంబర్కో అవసరం అనుకుంటే వాళ్ళతో షేర్ చేయి. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. అందుకే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. ఈ ఛానల్ కొన్ని లక్షల మందికి చేరడానికి మీ సపోర్ట్ చాలా అవసరం. దయచేసి షేర్ చేయండి.